అందరికీ నమస్కారం. గత నెల ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన నాకు ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనేక ఇబ్బందులు ఉన్నాయని నేను ఒక వీడియో పెట్టడం జరిగినది, రాజకీయాల నుంచి వైదొలుగుతున్నానని. తర్వాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కార్యకర్తలని, నాయకులని మీద చూపించే ఆదరణ చూసి, అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు నిత్యం ప్రజల్లో తిరుగుతూ గడప గడప ప్రోగ్రాం చేస్తూ ప్రజల్లో వస్తున్న స్పందన చూసి ఈరోజు నేను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారిని కలవడం, మళ్ళీ రాజకీయాల్లో కొనసాగుతానని చెప్పడం, వాళ్ళ ఇద్దరు నన్ను సాదరంగా ఆహ్వానించి నువ్వు రాజకీయాల్లో కొనసాగాలని చెప్పడం కొనసాగాలని చెప్పడం జరిగినది. అందువలన ఈ రోజు నుంచి నేను రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనాలని నిర్ణయించుకొని ఈ వీడియో పెట్టడం జరిగినది.